మిక్సీ ఓపెనింగ్ చేస్తే ఏంటి కొత్త మిక్సీ?
చేస్తా.
ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఏంటి మొత్తం ఎన్ని ఐటమ్స్ పెట్టా?
హలో హలో, అవునండి. ఏంటండి?
చికెన్ అయిపోయినాయి అన్నీ.
అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవన్నీ అయితే రెడీ చేసే వాళ్ళు చూడండి ఎన్ని రకాల పచ్చళ్ళు ఇవాళే చేశాను అనమాట. ఇవి మొత్తం ఆర్డర్సే, అంటే ఇవన్నీ ఫారెన్ వెళ్ళాల్సినవి అండి. ఇంకా అందుకనే ఈరోజు పెట్టుకున్నాం అనమాట. ఇవన్నీ రెడీ చేసి అయితే పెట్టాను. ఇదిగోండి, ఇది చూసా మీకు ఒక్కొక్కటి చెప్తా నేను ఏమేమి చేశాను. ఇదిగోండి, ఇది కందనకాయ అండి. చికెన్ గిజార్డ్స్ ఉంటాయి కదా, చికెన్ గిజార్డ్స్ పికిల్. ఇది కేజీ ఆర్డర్ ఉందని చెప్పి ఇదైతే చేశాను. ఎంత బాగుందో చూసారా, ఎక్సలెంట్గా వచ్చింది. అసలు ఇది ఒక్కటే కాదు, దేనికి అదే వచ్చింది. ఒకసారి ఫ్రెండ్స్ ఇది చూడండి, ఫ్రెండ్స్ ఒకసారి అయితే ఇది చూడండి, ఇదైతే చికెన్ బోన్లెస్ అండి. చాలా మందికి చాలా డౌట్లకి నేను ఇవాళ చెప్తానండి. నేను ఆల్రెడీ బోటి ఒకటి మీకు చూపించాను కదా, ఎట్లా క్లీన్ చేస్తాము, ఎంత నీట్గా క్లీన్ చేస్తాము. అలాగే ఇదిగోండి చికెన్ పికిల్ అనమాట. చాలామంది అనుకుంటారు, ఆర్డర్ చేసినప్పుడు అంటూ ఉంటారు, మేడం కొంచెం గ్రేవీ ఎక్కువ వేయొద్దండి, ముక్కలు ఎక్కువ వేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అండి అని చెప్పి అంటారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ముక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి, ఎంత చక్కగా ఉందో చికెన్ పికిల్. ఆహా, ప్రతి దాంట్లో కూడా సేమ్ ఉంటుందండి, ఎక్కువ గ్రేవీ ఉండదండి నేను చేసే పికిల్స్లో. ఇదిగో చూసారు కదా, ముక్కలే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇది కూడా అంతేనండి, ఇది చికెన్ గిజార్డ్స్ అని చెప్పా కదా, ఇది కూడా చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా కొంచెం గ్రేవీ ఉంటుంది, మరి ఇంకా ఆ మాత్రం గ్రేవీ లేకపోతే మనం అన్నంలో కలుపుకోవాలి కదా. అలాగే ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇది మన ఛానల్ మారు మోగిపోతుంది అనమాట. ఇది గోంగూర బోటి చూసారు కదా, అసలు ఇది ఎంత చెయ్యి మనకు అలుపు రావాలి కానీ ఆర్డర్ పెట్టే వాళ్ళకి మాత్రం అలుపు రావట్లేదండి. చూసారు కదా అసలు ఎంత బాగుందో చూడండి, గోంగూర బోటి అనమాట. చక్కగా కూరలాగే ఆ ఫీలే వస్తుందండి. మనం అన్నంలో కలుపుకుని తింటే అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి గోంగూర బోటి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు ఇంత చేసినా కూడా ఫ్రెండ్స్ ఇది కూడా ఇవాళ సరిపోదు, కాకపోతే దొరికింది దొరికినట్టు చేసేస్తున్నామండి బోటి మేము. అంటే సండేస్ కంటే నార్మల్ రోజుల్లో ఇన్ని 10 కేజీలు దొరకడం అంటే గ్రేటేనండి. మామూలుగా కూడా విజయవాడలో ఏంటంటే బోటీ తినేవాళ్ళు ఎక్కువ ఉంటారండి. అంటే మామూలుగా ఇంట్లో వండుకొని తినేవాళ్ళు అసలు బోటీ దొరకనివ్వరు అనమాట. 7 దాటిందంటే బోటీ ఉండదు ఇక మార్కెట్లో అదనమాట. అసలు అంత ఎక్సలెంట్గా వచ్చింది ఈ పచ్చడి మాత్రం. అసలు దాన్ని వర్ణించడం అసలు నా వల్ల కూడా కాదు, అంత బాగుందనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదైతే మటన్ కీమా పికిల్ అండి. ఇది కూడా సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చింది. ఆల్రెడీ ఇది ఇంతకు ముందు ఆర్డర్ పెట్టుకున్నారండి ఒకసారి, కేజీ పికిల్ ఆర్డర్ పెట్టుకున్నారు మటన్ కీమా. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చింది. మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే మనకు బల్క్లో ఇచ్చారనమాట ఆర్డర్. అంటే కొరమేను కేజీ, చికెన్ కేజీ, కీమా ఒక హాఫ్ కేజీ, గోంగూర బోటి కేజీ, అట్లా అన్ని రొయ్యలు ఒక కేజీ, అన్ని కేజీలు కేజీలు ఆర్డర్ ఇచ్చారనమాట. అంటే వాళ్ళకి అంత నచ్చిందనమాట. టేస్ట్ మాత్రం అద్దరిపోద్దండి. అంటే టేస్ట్ విషయంలో కానీ, మనం వాడే మసాలా దినుసుల విషయంలో కానీ, ఆఖరికి అల్లం వెల్లుల్లి కూడా అండి మంచి క్వాలిటీగా తీసుకుంటాము, అన్నీ మంచి మంచిగా వాడతాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇకపోతే ఇది చికెన్ బోన్ అండి. ఇదైతే మనకి ఆర్డర్ ఉందండి. ఇది కూడా నేను ఒక 3 కేజీలు చేసుకున్నా. ఇప్పుడు నేను చేసిన వాటిలో ఏది మిగలదండి, ఒక పావు కేజీ కూడా మిగలదు. సరిపడానే చేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇది చికెన్ విత్ బోన్ అనమాట. అంటే ఇది వితౌట్ బోను, అది విత్ బోన్ అనమాట. అది అంటే మళ్ళీ బోన్ అంటే చికెన్ బోన్స్ అని అనుకుంటారేమో అదనమాట. ఇక ఇది దీని విషయానికి వస్తే ఇప్పుడు నేను ఏదైతే పాపులర్ అని చెప్పానో మన ఛానల్లో దానికి పోటా పోటీగా వెళ్తుంది అనమాట. ఏంటనుకున్నారు, ఇది కొరమేను. చూశారు కదా అసలు ఎంత బాగుందో. ఇగోండి, ఇగో చూసారా, ఇది మన ఛానల్లో పోటా పోటీగా వెళ్తున్నాయి అనమాట. అంటే ఎక్కువ శాతం ఎక్కడైనా ఏమవుతుందంటే చికెన్ బోన్లెస్ ఒకటను, చికెన్ పికిల్ ఒకటను, ప్రాన్స్ బాగా వెళ్తాయండి. అంటే నాకు కూడా స్టార్టింగ్లో అవే బాగా వెళ్ళి, నేను ఎప్పుడైతే మన ఛానల్లోకి కొరమేను ఒకటి, గోంగూర బోటి ఒకటి తీసుకొచ్చానో అసలు దానికి అంతు పంతు లేదు. ఆ రెండింటికి మాత్రం పోటా పోటీగా వెళ్తున్నాయి. ఇంకొంచెం ఎక్కువ గోంగూర బోటి బాగా వెళ్తుందండి. కొరమేను అయితే నాకు దాదాపు వారానికి ఒక 20 కేజీలు అట్లా వెళ్తుంది. ఇది అనుకోండి రోజుకు ఒక 15-20 కేజీలు వెళ్ళిపోతుంది గోంగూర బోటి. అంటే దాని టేస్ట్ ఆ లెవెల్లో ఉందన్నమాట. అది ఫ్రెండ్స్, మరి మీరు పికిల్స్ ఆర్డర్ చేసుకుంటారు కదా, మీరు ఇంట్లో పెట్టుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా బారుగా ఉండే సీసాలు ఉంటాయి కదండి, ఆ సీసాల్లో పెట్టుకోండి. అప్పుడు ఏమైంది, ఆయిల్ పైకి వస్తుంది అనమాట. పైకి వచ్చినప్పుడు మీకు పచ్చడి చక్కగా తాజాగా ఉంటుంది అనమాట. అంటే పాడవదు. ఎప్పుడైతే ఆయిల్ పైకి ఉంటుందో అప్పుడు పాడవదు అనమాట. లేదు ముక్కలు పైకి ఉన్నాయంటే బూజు రావడం అనేది ఖచ్చితంగా జరిగిద్ది. ఈ పచ్చడే కాదండి, ఈ పచ్చళ్ళే కాదు, మనం ఆవకాయ కానీ ఏ నిమ్మకాయ కానీ ఏదైనా సరే ముక్క మునిగేలాగే ఉంచుకోవాలి ఎప్పుడైనా ఆవకాయ అంటే. అలాంటప్పుడు ఫ్రెష్గా తాజాగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కొంతమంది తెలియని వాళ్ళు ఏంటంటే నార్మల్గా వేరే వేరే దాంట్లో పెట్టేస్తారు. అదేమైందంటే ఇక ఆ స్పూన్ ఈ స్పూన్ పెట్టేయడం, గబుక్కున ఇచ్చేయడం వల్ల బూజు రావడం అట్లాంటివి జరుగుతాయి అన్నమాట. అది చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇవాళకైతే ఇదండి. ఇన్ని రకాల పచ్చళ్ళు ఇవాళ పొద్దున్న నుంచి అసలు మాకు ఖాళీ లేదు, మొత్తం ఇవే చేసామన్నమాట. అది అసలు చికెన్ పచ్చడి అయితే అసలు నోరు ఊరిపోతుంది నిజంగా, అంత బాగా ఉంది అసలు. సూపర్ అంటే సూపర్ కనిపిస్తుంది. చికెన్ బోన్లెస్ ఏదైనా కానీ దేనికి అదే ఉంది. మీరు బాగా ఎంజాయ్ చేయాలి అంటే కనుక గోంగూర బోటి మీకు చెప్తే మీరు అదే ఆర్డర్ చేసుకుంటారు. మాకు కష్టమైనా సరే, అంటే ఉన్న పికిల్స్ అన్నిట్లో కూడా the best, ఇది రాజు అని చెప్పొచ్చండి, అంత బాగుందనమాట. అదండి ఈ విషయం. మరి ఇవాళకి ఇదైతే వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
అయిపోయినాయా?
అయిపోయినాయి. తీసేనా?